నాదెండ్ల మనోహర్ గారు పౌర సరఫరాల శాఖని చాలా పగడ్బందీగా నిర్వహిస్తున్నారు అని అనుకున్నాం అందరూ ముందు. ఎందుకంటే ఆయన వచ్చిన తర్వాత చాలా మార్పులు చేశారు ఆ శాఖకు సంబంధించి. అలాగే Janasena అధినేత డిప్యూటీ సీఎం Pawan కళ్యాణ్ గారు కూడా రేషన్ బియ్యం అక్రమంగా తరలించే విషయంలో ఏకంగా సీజ్ the ship అంటూ సంచలనం సృష్టించారు. అప్పుడే అనుకున్నాం చాలా పగడ్బందీగా వెళ్తుంది ఇదని. కానీ తర్వాత అది వాళ్ళు కొత్త కొత్త నిర్ణయాలు తీసుకోవడం, డోర్ డెలివరీ ఆపేయడం, దానివల్లే అక్రమంగా వెళ్ళిపోతుంది అంటూ ఆ వాహనాలను తీసేయడం, రేషన్ డీలర్ దగ్గరికే వెళ్ళి సరుకులు తెచ్చుకోమని చెప్పడం, దానికి సంబంధించి ఆ బస్తాల మీద ప్రత్యేకంగా క్యూఆర్ కోడ్లు ఏర్పాటు చేస్తున్నాం, ఇక నుంచి అక్రమ రవాణా జరగదని చెప్పడం, అలాగే రేషన్ కార్డులు కూడా మార్చేసి స్మార్ట్ కార్డులు తీసుకురావడం, ఇవన్నీ వాళ్ళే చేశారు కదా. అంటే రేషన్ బియ్యం అక్రమ రవాణా, అక్రమ తరలింపుని పూర్తిగా అరికట్టడానికి సంబంధించి చాలా పగడ్బందీ చర్యలు తీసుకుంటున్నామని చెప్పారు. అయితే ఇప్పుడు తాజాగా అదే మంత్రి గారు నాదెండ్ల మనోహర్ గారు ఏం చెప్పారట, తాజాగా సాక్షి రాసింది ఇదైతే ఏం చెప్పారు, బియ్యం అక్రమ రవాణా అడ్డుకోవడానికి సిబ్బంది లేరు అని చెప్తున్నారట. ఎందుకంటే బియ్యం అక్రమ రవాణా అయితే జరుగుతోంది, ఎక్కడ ఆగట్లా. బస్తాల మీద క్యూఆర్ కోడ్లు వేస్తే వాళ్ళు ఏం చేస్తున్నారు, ఆ సంచులు మార్చేస్తున్నారు. అప్పుడు ఆ వెళ్ళేది రేషన్ బియ్యమో కాదో బస్తా చూస్తే తెలియదు, ఆ బస్తా ఓపెన్ చేసి చూస్తే అవి రేషన్ బియ్యం అని తెలుస్తున్నాయి. దాంతో అధికారులు సీజ్ చేస్తున్నారు ఎక్కడికక్కడ. అయితే ఇప్పుడు తాజాగా అడ్డుకునేందుకు సిబ్బంది లేరని చెప్తున్నారు. రాష్ట్రంలో ప్రజా పంపిణీ వ్యవస్థ కింద రేషన్ కార్డుదారులకు సరఫరా చేస్తున్న బియ్యం పక్కదారి పట్టకుండా అడ్డుకోవడానికి సిబ్బంది లేరు అంటూ పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ చెప్పుకొచ్చారు. ఎన్ఫోర్స్మెంట్ టీములను పెంచాల్సిన అవసరం ఉంది అన్నారు. ఆర్థికంగా భారం అయినప్పటికీ కూడా రేషన్ దుకాణాలను అందుబాటులోకి తెస్తున్నామన్నారు. తాజాగా విశాఖ కలెక్టరేట్లో ఆయన మాట్లాడిన మాటల్లో ఏజెన్సీలో కొన్ని ప్రాంతాలకు రేషన్ డోర్ డెలివరీ అయితే జరగట్లేదు. ఎన్టీఆర్ జిల్లాలో పైలట్ ప్రాజెక్టుగా డిజిటల్ వ్యాలెట్ విధానం తీసుకురాబోతున్నాం. గ్యాస్ సిలిండర్ ధరకు తగ్గట్టుగానే ఎనిమిది వందల యాభై ఒక్క రూపాయలు విలువైన ప్రత్యేక కూపన్లు ఇస్తాం, దాని ద్వారా బుకింగ్ చేసుకుంటారు. అలాగే గ్యాస్ సరఫరాలో అదనంగా డబ్బు తీసుకుంటే కఠిన చర్యలు తప్పవు. కొండవాలు ప్రాంతాల్లో రేషన్ దుకాణానికి మూడు కిలోమీటర్ల దూరం దాటిన గ్రామాల్లో కొన్ని ఇబ్బందులు ఉన్నాయి. వాటిని అధిగమించడానికి అరవై తొమ్మిది సబ్ డిపోలను అందుబాటులో తీసుకొచ్చాం. వివిధ గిరిజన ఉత్పత్తులను ఇరవై తొమ్మిది వేల ఐదు వందల రేషన్ దుకాణాల ద్వారా తక్కువ ధరకు విక్రయిస్తున్నామని చెప్పారు. అలాగే త్వరలోనే స్మార్ట్ కార్డు కూడా వస్తుందనేది. వాస్తవానికి మరి ఇవన్నీ రెడీ చేసినప్పుడు వీళ్ళన్నట్టు ఆ సిబ్బందిని కూడా ఏర్పాటు చేసుకోవాలి కదా. ఆ ఎన్ఫోర్స్మెంట్ టీములు సరిగ్గా లేవు అని చెప్తున్నారు, వాటిని పెంచాల్సిన అవసరం ఉంది అని చెప్తున్నారు. ఆర్థికంగా భారం అయినా సరే రేషన్ దుకాణాలను అందుబాటులోకి తెచ్చామని చెప్తున్నారు. ఉన్న వాహనాలను తీసేయడం ఒక రకంగా ఇప్పుడు అది భారం తగ్గించుకున్నారా, లేదంటే ఆల్రెడీ రేషన్ దుకాణాలు ఉన్నాయి మళ్ళీ వాటినే కంటిన్యూ చేస్తున్నారు, ఇప్పుడు అది భారం అవుతుందా? ఎందుకంటే వాళ్ళు కమిషన్ పెంచమని కూడా డిమాండ్ చేశారు మొన్న, బస్తా మీద వచ్చే కమిషన్ కేజీ మీద సారీ పెంచమని చెప్పారు. సో ఈ నేపథ్యంలో ఇది భారం. ఏది ఏమైనా అక్రమ రమా రవాణా అడ్డుకునేందుకు పగడ్బందీ ఏర్పాట్లు చేసుకొచ్చామని చెప్పి మళ్ళీ ఇప్పుడు సిబ్బంది లేరు అని చెప్పడమే ఇక్కడ ఆశ్చర్యకరమైన అంశం అనేది వైసీపీ లేవనెత్తుతున్న పాయింట్.